శాసనసభ తెలుగుదేశం శాసనసభ్యులం కూడా ఐదు నిమిషాల తక్కువ తొమ్మిదికి వచ్చి గంటలు ఇచ్చారు కాబట్టి మేము ఐదు నిమిషాల తక్కువ తొమ్మిదికే వచ్చాం ఇప్పుడు తొమ్మిది పది నిమిషాలు అయింది శాసనసభ కనీసం బెల్ల కొట్టలేదు ఎందుకు కొట్టలేదంటే లోపల వైసీపీకి చెందినటువంటి ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు అంటే ఈ ముఖ్యమంత్రి మీద ఈ ప్రభుత్వం మీద వైసీపీ శాసనసభ్యునికి ఏం నమ్మకం ఉందో ఈ రోజు ఈ శాసనసభ సాక్షిగా ఈరోజు తెలిసింది ఏది ఏమైనా సరే ప్రజాస్వామ్యాన్ని నమ్మినటువంటి వ్యక్తులుగా శాసనసభలో మాకు ఏ అవకాశాలు ప్రజా సమస్యలు గురి చేసిన ప్రజల గురించి శాసనసభకు వచ్చి మా బాధ్యతని మేము నిర్వహిస్తున్నాం ఇంత దారుణం ఎప్పుడు కూడా లేదు తొమ్మిది ఎనిమిది నిమిషాలు అయింది ఇంత దారుణం ఏది ఏమైనా సరే ఈ సంవత్సరాలు ఈ శాసనసభలో ఈ రాష్ట్రానికి ఉపయోగపడినటువంటి ఒక్క చట్టం కూడా చేయలేదు శాసనసభలో ఏ చట్టం చేసినా సరే ఈ రాష్ట్ర వినాశనానికి దారితీసిన చట్టాలే చేశారు అందుకే ఈరోజు ఈ విషయాలన్ని ప్రజలకు తెలియజేస్తున్నాం దయ ఉంచి ప్రజలారా ప్రతి ఒక్కరు ఆలోచించండి శాసనసభ అంటే ఈ రాష్ట్రానికి ఒక దేవాలయం కోట్ల మంది ప్రజలకి న్యాయం చేసినటువంటి సభ ఈ సభని ఎంత దారుణంగా తయారు రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి ముఖం చూడాలన్నా శాసనసభకు రావాలన్నా నీ శాసనసభ్యు ఈ రోజు రావడం లేదు ఎప్పటికైనా సిగ్గు తెచ్చుకోమని చెప్పి సందర్భంగా కోరుతున్నాం నిమిషాలేమి మేము ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వాళ్ళగా శాసనసభని గౌరవించాలని ఐదు నిమిషాల తక్కువ తొమ్మిదికి వస్తే నీ అధికార పార్టీ సభ్యులు ఒక్కరు కూడా రాలేదంటే బుద్ధి తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి